పుష్ప 2 సినిమా వల్ల యూత్ అందరూ చెడిపోతున్నారంటూ కామెంట్స్ చేశారట నాని. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఎంతో వైరల్గా మారుతుంది. హీరో నాని గురించి మనందరికీ తెలిసిందే, తాను ఎన్ని సినిమాలు నటించాడో. అప్పట్లో ఏ సినిమా తీసినా నాని సినిమా చాలా స్లోగా, డల్గా ఉండేది. కానీ రీసెంట్గా మరి తాను తీసిన సినిమాలు అయితే సూపర్ హిట్ని అందుకుంటూ ఉన్నాయి. ఇక సాయి పల్లవి అలాగే నాని తీసిన సినిమా ఇప్పుడు శ్యామ్ సింగరాయ్ సినిమా నుంచి ఇప్పటి వరకు కూడా ఎలాంటి మరి వెనకడుగు వేయకుండా నాని సినిమాలు తీస్తూనే ఉన్నాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా సూపర్ హిట్ని అందుకుంటున్నాడు నాని. అయితే ఇక రీసెంట్గా మరి పుష్ప 2కు సంబంధించి ఇండస్ట్రీలో గందరగోళం జరుగుతున్న విషయం తెలిసిందే. ఆ గందరగోళంతో అందరూ మాట్లాడుకొస్తూ స్మగ్లింగ్ గురించి ఎక్కువగా తీస్తూ ఉన్నారు. ఇక పుష్ప 2కి సంబంధించి స్మగ్లింగ్ అసలే ఉండొద్దు, దానివల్ల యూత్ అందరూ చెడిపోతున్నారని చెప్పి ఎంతమంది హీరోలు, ఎంతమంది వైసీపీ తెలుగుదేశం పార్టీ నుంచి అలాగే జనసేన పార్టీ నుంచి ఎంతోమంది ఎలిగేషన్స్ పెట్టినప్పటికీ కూడా సుకుమార్ అయితే ఆ యొక్క షూటింగ్ను మాత్రం ఆపట్లేడు. ఈ నేపథ్యంలోనే హీరో నాని కూడా మాట్లాడుకొస్తూ సినిమాలు తీయడం అనేది సహజం, ఇండస్ట్రీలో సినిమాలు తీయొచ్చు, ఎలాంటి సినిమాలైనా తీయొచ్చు, కానీ అది రిసీవ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. యూత్ కూడా మరి చెడును చెడుగానే చూడాలి, మంచిని మంచిగానే చూడాలి, స్మగ్లింగ్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, మరి ఆ స్మగ్లింగ్ చాలా దూరంగా ఉంటే మంచిది అంటూ కూడా మరి మాట్లాడుకొచ్చారట హీరో నాని. ఇప్పుడు ఆ విషయం కాస్త సోషల్